ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ సాయిరామ్. అందరికీ నమస్కారం అండి. ఈ రాశి వారికి నవంబర్ ఇరవై నాలుగు సోమవారం దిన ఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏంటి, ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు అనుకూలంగా కలిసి వస్తుంది, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కుటుంబ పరంగా రేపటి రోజున ఎలా ఉండబోతుంది, అలాగే మధ్యాహ్నం రెండు గంటల ముప్పై ఐదు నిమిషాల తర్వాత ఒక చాలా ఇంపార్టెంట్ న్యూస్ అనేది మీకు తప్పకుండా బయటపడుతుంది. అన్ని పనులు పక్కన పెట్టేసి వీడియోని వెంటనే వీడియోని చూడండి. ఈ రాశి వారు ఎవరైనా మొట్టమొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. ఈ రాశి వారి గురించి అయితే తెలుసుకుందామండి. రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఇది ఎవరిని ఉద్దేశించి కాదండి, ఎవరిని నష్టపెట్టాలి, ఎవరినైనా బాధ పెట్టాలని కాదు. కానీ వార్త వలన మీ యొక్క జీవితంలో కొన్ని మార్పులు కూడా తిరగబోతున్నాయి అనే ఉద్దేశంతో చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీరు ఏ పనైనా సరే ఎన్ని నిమిషాలు ఉన్నా సరే కొన్ని ఒక పది నిమిషాలు అలా పక్కన పెట్టేసి ఈ వీడియోని మాత్రం పూర్తిగా చూడండి. ఇక ముఖ్యంగా మనం చూస్తే కనుక మరి వీరికి ఏ రంగాల్లో అభివృద్ధికరంగా ఉండబోతుంది, మధ్యాహ్నం రెండు గంటల తర్వాత వీరికి ఏ విధమైనటువంటి మంచి వార్తలు వస్తాయి, వాటన్నిటిని ఉదాహరణలతో సహా మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. మరి ఈ యొక్క రాశి వారికి మీ జీవితాన్ని మార్చేటువంటి ఒక అత్యంత ముఖ్యమైనటువంటి వార్త, మరి ఇది ఎంతో కాలంగా మీరు ఎదురు చూస్తున్నటువంటి మీరు ఎదురు చూస్తున్న ఎదురు ఎవరితో చెప్పకుండా మనసులో పెట్టుకున్నది అదే విషయాన్ని ఇప్పుడు మీకు దగ్గరికి రాబోతుందండి. గత రోజులు అంత కన్ గత కొన్ని సంవత్సరాలుగా ఎన్నో అవకాశాలు కనిపించట్లేదు అంటే అంతే కదా, వారం రోజులు కానీ నెల కానీ ఆరు నెలల క్రితం కానీ నుంచి కానీ సంవత్సరం నుంచి కానీ మీరు చేసే పనులు ఎంతకు కూడా పూర్తి కాలేదనమాట. అంటే బిజినెస్ పరంగా లేకపోతే బిజినెస్ సరిగా జరగకపోవడం వల్ల ముందుకు వెళ్ళాలనుకున్న పని కూడా అభివృద్ధి కాకుండా వెనక్కి వెళ్ళిపోవడం, సమస్యలు, ఉద్యోగంలో స్లోగా ప్రోగ్రామ్స్ అనేటివి, ఉద్యోగంలో ఏదైనా కానీ ప్రాబ్లమ్స్ రావడం కానీ, ప్రాజెక్ట్ ఏదైనా అనుకోకుండా ఆ ప్రాజెక్ట్ ముందుకు వెళ్ళిపోకపోవడం కానీ, మా టీంలో మిమ్మల్ని ఏదో ఒక మాట అనడం కానీ, అలాగే కొన్ని సమస్యలు పడడం కానీ, శాలరీస్ ఇంక్రీజ్ కోసం ఇలా ఒక నూతనమైనటువంటి శుభకార్యం రంగంలో మంచికి ముందుకు వెళ్ళాలి అనుకున్నప్పుడు మాత్రమే కొన్ని స్ట్రగుల్స్ అనేది మీరు ఏర్పడుతుంటాయి. ఫైనాన్షియల్ విషయంలో కానీ ఏదైనా సరే మీ యొక్క డీల్ అవుతుంది. ప్రతి విషయంలో ఫైనాన్షియల్ విషయంలో మనకి తెలివితేటలు కానీ, ఐడియాలు కానీ, ఆలోచనలు కానీ ఫైనాన్షియల్ డబ్బుగా లాస్ అవుతూ ఉంటారనమాట. ఎన్ని తెలివితేటలు ఉన్నా మీరు చేసే ప్లాన్లన్నీ కూడా మధ్యలో ఆగిపోయేటువంటి అవకాశాలు అయితే ఎవరికి ఇచ్చామంటూ మాట మీద నిలబడలేరు. మీరు ఆశించినటువంటి ఫోన్ కాల్ రాలేదని రోజు మిస్ అవుతున్నారా? మరి ఇది మీ యొక్క జాతక రీత్యా ఉన్నటువంటి కర్మ కాదండి. మీరు త తప్పు కూడా చేశారని కాదు. మరి మీ జీవితంలో కేవలం శని ప్రభావం మాత్రమే తాత్కాలికంగా మిమ్మల్ని అడ్డంకులైతే మిమ్మల్ని తొలగిస్తుందన్నమాట. మరి అటువంటి రోజున తప్పకుండా మీరు రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత మీ రాశిలో ఎందుకు ఒక మంచి శుభప్రదమైనటువంటి అవకాశం జరుగుతుంది. నిలిచిపోయిన పనులన్నీ కూడా ఊహించని విధానంగా జరుగుతాయి అన్నమాట. మాట ఇచ్చిన వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని సంప్రదిస్తారు. అలాగే ఊహించని విధానంగానే అన్ఎక్స్పెక్టెడ్గా కాల్స్ మీకు వస్తాయి. ఆపర్చునిటీస్ అనేటివి మీకు వద్దన్నా సరే మీ వైపు వచ్చేటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మామూలుగా ఎనర్జీ కాదు, చాలా మీకు జీవితంలో మళ్ళీ చలనాన్ని పెంపొందిస్తుంది. ఇలాంటి సమయంలోనే పూర్తిగా మీకు ఎప్పటికప్పుడు కూడా రావాల్సినటువంటి పనులు కానీ అనుకున్న పనులు కానీ జాగ్రత్తగా ఇబ్బందులు జరుగుతూనే ఉన్నాయి. మరి ఇలాంటి విషయాల్లో అన్నప్పుడు మనకి నార్మల్గా కొద్దిగా ఇబ్బందులు అనేటివి జరుగుతూ ఉంటాయి. ఆ ఇబ్బందులన్నీ అధిగమించుకుంటేనే ఏదైనా సాధించగలుగుతాం అన్నమాట. మరి ముఖ్యంగా మీకు వచ్చేటువంటి ముఖ్యమైన వార్త ఏమిటంటే, ఉదాహరణకి ఒక బిజినెస్ వార్త కానీ, మీరు కోరుకున్న మీరు కోరికలతో ఎదురు చూస్తున్నటువంటి ఒక కస్టమర్ ఒక అప్రూవ్ అయి మీకు దక్కుతుందనమాట. ఎంతో కాలంగా మీరు చేయండి అన్ని డీలే చేస్తున్నటువంటి వ్యక్తి మరి ఎంతో కాలంగా అవ్వదు జరగదు అని అనుకుని మీరు కూడా వదిలేసినటువంటి ఒక పని కానీ అది కూడా కరెక్ట్గా మీకు ఈ రోజున రెండు గంటల ముప్పై నిమిషాల తర్వాత తప్పకుండా మీకు ఆ పని అనేది జరుగుతుంది. ఇంకా మీతోటి ఒక టై ఆప్ చేసుకొని మిమ్మల్ని ఊహించని విధానంగా ఒక అద్భుతమైన రీతిలో మిమ్మల్ని నిలబెట్టేటువంటి మార్గాలు కూడా కొద్ది రోజులుగా అతి కొద్ది బలంగా కనబడుతున్నాయి అన్నమాట. ఇంకా రెండవది ఉదాహరణకు చూసుకుంటే కనుక ఒక ఉద్యోగపరంగా మీకు అభివృద్ధి కానీ నిలబడుతూనే ఉంటుంది. మీకు పంపినటువంటి రెజ్యూమ్కి ఎటువంటి స్పందన రాలేదని చెప్పి బాధపడినట్లయితే అలాంటి ఎన్ని ఉద్యోగ ప్రయత్నాలు చేసినా ఏ ఉద్యోగం కుదరకపోవడం, రెండవది సంతాన పరంగా కానీ ఇంకా ఆ యొక్క కుటుంబ పరంగా కానీ ఎన్నో ఆర్థిక ఇబ్బందులు కూడా జరగడం కూడా మీకు ఇబ్బందిగా జరుగుతున్నటువంటి ఇలాంటి విషయంలోనే ముఖ్యంగా ఉద్యోగ విషయంలో ఏదైతే మీరు అనుకుంటున్నారో అవన్నీ కూడా మీరు అనుకున్నటువంటి ఉద్యోగం అవకాశాలు కూడా అనుకోకుండానే వస్తుంది. ఒక మెయిల్ కానీ ఒక ఫోన్ కాల్ ద్వారా కానీ మీకు కనిపించేటువంటి అవకాశం అయితే కనబడుతున్నాయి. ముఖ్యంగా ఒక పెట్టుబడి విషయంలో చూస్తే పెట్టిన పెట్టుబడులకు డబ్బు లేదా ఏదైనా ఇచ్చే సలహా ఆలోచన అమౌంట్ కానీ మీరు ఎవరి చేతిలో పెట్టినా మళ్ళీ తిరిగి మాకు రావాలి దక్కాలి అనుకున్నటువంటి అది దక్కకుండా వెళ్ళక వెళ్ళిపోయినటువంటి కొన్ని మానసిక ఒత్తిళ్ళు జరుగుతూ ఉంటాయి. ఇలా అటువంటి అన్నీ కూడా ఈరోజు మీకు ఎవరైతే మీకు రావాల్సినటువంటి డబ్బు కూడా మీ చేతికి వచ్చేటువంటి అవకాశాలు కూడా బలపడుతున్నాయి అన్నమాట. అయితే కొంతకాలంగా అండగా ఎదురు చూసినటువంటి వ్యక్తులు కూడా ఎప్పటికీ మీ మాటలు కూడా గౌరవించకుండా మిమ్మల్ని స్పందించకుండా మీ మీద అభిమానం ఇంకా విశ్వాసం లేకుండా చేసేటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ రోజున పూర్తిగా మళ్ళీ వాళ్ళు మీ యొక్క లైఫ్లోకి మీ జీవితంలోకి తిరిగి వచ్చేటువంటి మార్గాలు కూడా బలంగానే కనబడుతున్నాయి. ఎన్ని చూసినా కానీ అంటే ఎటు వెళ్ళినా కానీ మీకు ఏదైనా సరే పూర్తి స్థాయిలో ఇబ్బందులు అనేటివి జరుగుతున్నాయి. దానివల్ల మీరు ఊహించని విధానంగా కూడా సమస్యలు జరుగుతున్నాయి. కాబట్టి మీరు ఎటువంటి సమయంలోనే మీరు తెలియకుండానే పూర్తిగా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి మరి మీరు వేరే వేరే రంగంలో ఉన్న కొంచెం కొన్ని కొన్ని అభివృద్ధి పరంగా కానీ నిలబడుతూనే ఉంటారు. మీ యొక్క ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మీ డెసిషన్స్ కూడా మీరు చాలా షార్ప్గా నిలబడతాయి అనమాట. మీ మాటలు కూడా గౌరవం మీకు పెరిగేటువంటి రోజు వినబడుతుంది అనమాట. మీకు మీరు మాట్లాడిన మాటలు కొంతమంది పట్టించుకోకపోయినా మీరు చేసేటువంటి పనులు కొంతమంది ఎగతాళి చేసిన ఈ రోజున వాటన్నిటిని కూడా మీరు అధిగమించి మళ్ళీ వాళ్ళ జీవితంలోకి కొత్త వెలుగు తీసుకొచ్చి మళ్ళీ మీరు ఊహించని రంగంలో దాన్ని అభివృద్ధికరంగా కూడా నిలబెట్టేటువంటి మార్గాలు కూడా బలంగా కనబడుతున్నాయని చెప్పుకోవచ్చు. కుటుంబ పరంగా చూసుకున్న అంతా కూడా మీకు అనుకూలంగా ఉందండి. ప్రేమ వ్యవహారాల పరంగా కూడా చాలా బాగుంది. పెద్దలు మీ ప్రేమను అంగీకరించే వివాహాన్ని ఒప్పుకున్నట్టుగా కూడా ఈరోజు మీకు తప్పకుండా కనిపిస్తుంది అనమాట. ఇంకా మరి మీకు ఎప్పుడైతే కానీ అంటే కొద్దిగా మాటకు విలువ అనేది పెరగకుండా ఎప్పుడైతే మీ యొక్క ఆలోచన విలువ కానీ మీ యొక్క ఐడియాలు కానీ మిమ్మల్ని ఇబ్బంది కలిగించి మానసిక ఒత్తిడిలోకి పెట్టేసి మానసికంగా మీరు లోతుల్లోకి తోసేసే సమస్యలు కూడా ఉన్నాయి కాబట్టి ఇలాంటి సమయంలోనే మీకు ఎలా ఎంతగానో ఆచితూచి అడుగు వేయాలి. ఎందుకంటే మరి ఈ ఇంపార్టెంట్ న్యూస్ ఎక్కడి నుంచి వస్తుంది, ఈ ఇంపార్టెంట్ న్యూస్ వల్ల మీకు ఏమైనా లాభాలు ఉన్నాయా లేదా ఏదైనా నష్టం కూడా ఏమన్నా వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయా అనేది కూడా ఇప్పుడు మనం చూద్దాం. ముఖ్యంగా ఈ ఇంపార్టెంట్ న్యూస్ అనేది ఒక చాలామంది కూడా ఇక వారి యొక్క జీవితంలో జరిగేటువంటి కొన్ని మార్పులు ఉంటాయి కదా, ఉద్యోగపరంగా కూడా అలాగే వ్యాపార పరంగా కానీ కొంతమంది ఊహించని కొంతమంది జరిగేటువంటి విషయం ఫిక్స్ అవుతుంటారు. వాళ్ళ జీవితంలో మార్పులు ఏంటంటే ఇంపార్టెంట్ న్యూస్ ఏంటంటే కనుక ఎదురు చూసే పరిచయాలు, లేదంటే లేడీస్ అయితే వారు అభిమానించే వ్యక్తి ద్వారా, మగవాళ్ళు అయితే వారిని అభిమానించే స్త్రీ ద్వారా రావాలని కొంతమంది అనుకుంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటి మీ జీవితంలో ముఖ్యమైనటువంటి లాభాలు కూడా కొన్ని ఉన్నాయి. ఏదైనా మీరు ఎన్ని ప్రయత్నాలు చేసా కాక ఉండే పనులన్నీ కూడా మంచిగా నిలబడేటువంటి అవకాశాలు కూడా దానివల్ల ఇబ్బందులు అయితే మీకు ఉంటాయన్నమాట. ఏ చిన్న నష్టం ఉన్నా సరే జాగ్రత్తలు తీసుకోవాలి, లేకపోతే చాలా నష్టపోతారండి. మరి ఆ జాగ్రత్తలు ఏమిటంటే చిన్న చిన్న నష్టాలు ఏంటి ఎప్పుడు కూడా వస్తుంటాయి, వివరంగా చెప్తాను. తొందరపాటు నిర్ణయాలు అయితే తీసుకోకూడదు, కన్ఫ్యూజ్ అనేది చేయకూడదు అనమాట. ముఖ్యంగా రెండున్నర నుంచి మీకు పూర్తిగా ఏదైనా సరే అనుకున్న పనులు కొన్ని రావాల్సినవి కూడా నష్టాలు కనబడుతున్నాయి. ఏ డెసిషన్ తీసుకున్నా సరే అవన్నీ కూడా ఆలోచించి తీసుకోవద్దు. మీకు మంచి శుభవార్త వస్తూ అంటే ఆఫీసులో లేదా బిజినెస్ల దగ్గర వాళ్ళ దగ్గర కొంతమంది అసహనం కూడా రావచ్చు. ఇలాంటి సమయంలో మీరు ఒక ప్లాన్స్ వెంటనే బయట పెట్టకుండా ఉండండి. కొత్త అవకాశాలు వచ్చినప్పుడు ఎప్పుడు కూడా వర్క్ లోడ్ ఎక్కువ అవుతున్నప్పుడు తాత్కాలికమే మీ యొక్క భవిష్యత్ మరి అనుకూలంగా ఉంటుంది. తప్పుగా అర్థం చేసుకునే వ్యక్తులు కూడా మీకు ఈగోని ఎక్కువగా పెంచుకుంటారు కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండి ఫైనల్గా చెప్పేది ఏంటంటే ఈ రాశి వారికి ఈరోజు ముఖ్యమైన అర్థం డెబ్బై శాతం లాభంగా ఉంటుంది, ఇరవై శాతం జాగ్రత్తగా, పది శాతం మాత్రం మీరు కొంచెం ప్లానింగ్ అయితే అవసరం. ఇంకా మీ లైఫ్లో దాన్ని సరిగ్గా ఉపయోగించుకుంటే మీకు do golden period మొదలవుతుంది. ఇటువంటి సమయంలోనే కొన్ని పరిహారాలు కూడా పాటిస్తే మరింత అద్భుతంగా ఉంటుందన్నమాట. ముఖ్యంగా ఈ రాశి వారికి ఈరోజు ఈ పరిహారం ఏ విధంగా చేసుకుంటే మంచిదంటే కనుక ముఖ్యంగా చూసుకుంటే చిన్న చిన్న పరిహారాలండి. మీరు పెద్ద పెద్దవి చేయాల్సిన అవసరం లేదు. ఎక్కువ డబ్బులు పెట్టి ఏదేదో ఆర్భటాలు చేయాల్సిన అవసరం లేదు. ఈ రాశి వారికి మంచిగా రావాలంటే కనుక అంటే ఒక శుభాన్ని మూడేళ్ళు పెంచుతుంది. డబ్బులు కూడా ఖర్చు కాదు. కేవలం ఎనర్జీ శుభదినాలు చేసుకోవడమే ముఖ్యం. కాబట్టి శని ప్రభావం కూడా తీసుకోవాలి. ముఖ్యంగా శని ప్రభావం తగ్గించుకోవడానికి ఇంట్లో పెద్ద పాత్రలో నీళ్లు నింపి పక్కనే ఉన్న చెట్టుకి లేదా మొక్కకు కొంచెం ఆ యొక్క నీళ్ళలో పసుపు వేసి అలాగే రెండు మిరియాలు కూడా వేసి ఆ యొక్క నీటి కొంచెం పోయండి. ఇది చేస్తే చెడు ప్రభావం పూర్తిగా మీకు దక్కుతుందనమాట. అంటే ఒక చెంబులో నీళ్లు తీసుకొని కొంచెం దాంట్లో చే చెప్పినవన్నీ వేసి మొక్కకు నీళ్ళు కనుక పోస్తే కనుక చెడు ప్రభావం మీకు తప్పకుండా తగ్గుతుంది. పెద్దవారికి సహాయం ఎప్పుడు చేస్తూ ఉండాలి. అన్న వస్త్రాలకు వాటికి సహకారం చేస్తే మంచిది. ఇంకా శివారాధన తప్పనిసరి చేసుకుంటే మీకు అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. చాలా మంచి రోజులైతే మీకు వస్తాయి. కాబట్టి మరి మీకు అలాగే ఆర్థికపరమైనటువంటి చాలా రకాల లాభాలు పొందబోతారు. ప్రతి ఒక్కరికి కూడా ఈ రాశి వారు ఈ రోజున చాలా సానుకూలమైనటువంటి అనుకూలమైన మార్పులు అయితే కనిపిస్తున్నాయి. మీ జీవితంలో ఇప్పటి వరకు కూడా ఎదుర్కోలేనటువంటి కొన్ని సమస్యలు కూడా ఈరోజు సవాల్గా తీసుకొని ఎదుర్కోబోతున్నారు. అందులో విజయాన్ని కూడా మీరు సాధిస్తారని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కటి కూడా జాగ్రత్తగా మీ జీవితంలో ఆచితూచి ఒకదాని తర్వాత ఒకటి సరైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం వల్ల ఈరోజు చాలా గణనీయమైనటువంటి లాభాలు పొందేటువంటి అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ విధంగా చేసి చూడండి. మీ జీవితంలో ఒక్కొక్కటిగా మీకు సమస్య ఏదైతే ఉందో అంటే మీకు మీరుగా తీసుకున్నటువంటి నిర్ణయాలు కాకుండా కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మీరు చెప్పి ఏదైనా నిర్ణయం తీసుకున్నట్లయితే చాలా అద్భుతంగా ఈరోజైతే మీకు సఫలీకృతం అవుతాయి అన్నమాట. ఇలా ప్రతిదీ కూడా ఈరోజు మీకు అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుంది. చాలా సానుకూలమైన మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. ప్రతికూలత మీకు ఇబ్బంది పెట్టినప్పటికీ కూడా మీకు బాధపడాల్సిన అవసరం లేదు. ఈ విధంగా అయితే మీరు ఈ రోజున చాలా ఆనందంగా ఉండిపోతారని చెప్పుకోవచ్చు. ప్రతి మరి రాశి వారు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎటువంటి దేవత ఆరాధన చేసుకోవడం వల్ల మీకు చాలా సానుకూలమైనటువంటి రోజు ఉన్నదని చెప్పేసి, అలాగే నూతన వ్యక్తి యొక్క పరిచయం అనేది ఈరోజు మీ జీవితంలో ఏ విధంగా కీలకంగా మారబోతుందని చెప్పే విషయాన్ని కూడా తెలుసుకున్నారు కదా. మరి ఈరోజు చెప్పుకున్న వివరణ కనుక మీకు నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మొదటిసారి మన ఛానల్ చూస్తున్నట్లయితే మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. కాబట్టి మీరు దైవారాధన మాత్రం కంపల్సరీ చేసుకోండి. దైవానికి మీరు రేపు సోమవారం కాబట్టి శివారాధన చేసుకోవడానికి ట్రై చేయండి. అలా చేసినట్లయితే శివుడు మీ కోరికలన్నీ తీర్చి మీకున్న సమస్యలను తీర్చి మీకు ఎన్ని సమస్యలున్నా బయటపడే మార్గాలు అయితే చూపిస్తాడు. ఇంతవరకు చూసినందుకు మాత్రం ధన్యవాదాలు.